శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు కళ్ళుప్పు చూపిస్తున్నాను. కళ్ళుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు. సముద్రం నుంచి వస్తుంది కాబట్టి క్షీరసాగరవల్లి శ్రీ మహాలక్ష్మి. ఉప్పు అంటే సామాన్యం కాదండి. చూసారా, చక్కగా ఈ ఉప్పు వాడితే ఏ రోగాలు రావు. అది కొట్టు దగ్గరికి వెళ్ళి మనం కొనుక్కోవాలి అన్నప్పుడు రుచి ఇవ్వండి అనాలి, ఉప్పు ఇమ్మని అడగకూడదు. మనకి భోజనం చేసేటప్పుడు ఎప్పుడైనా ఉప్పు కావాలంటే అడగకూడదు, ఉప్పు వేయండి, సాల్ట్ తీసుకురండి అని అడగకూడదు. కాబట్టే బంతిలో ఫస్ట్గా వేసేస్తారు ఆకుసుతని. మరి అలానే సాయంకాలం కూడా ఉప్పు కొనుక్కొని తెచ్చుకోకూడదు, ఇవ్వరు. రేపు రండి, పొద్దుట రండి అంటారు, లేదని అనరు. ఉప్పుని ఇంట్లో అయిపోయింది అనరు, అక్కడ లేదు, కొట్టు దగ్గర కూడా లేదు అని అనరు అనమాట. ఉప్పుకి చాలా ప్రత్యేకత ఉన్నదన్నమాట. శ్రీ మహాలక్ష్మి కదా. ఉప్పు కొనుక్కున్న తర్వాత ఇదిగో ఇలా కాయను ఇలా పొట్లం కట్టేసి చక్కగా ఇదిగో ఇలాగ ఉన్నదే నేను ఇలాగా కట్టేసానమాట అండి. కట్టేసేనా ఇలాగా మనం ఈ ఉప్పులో ఈ కాయిన్ ఇలా పెట్టాలి. ఎందుకంటే ఉట్టు కాయిన్ పెడితే ఉప్పు కదా, ఇప్పుడు వచ్చే కాయిన్లు ఎలా ఉంటున్నాయి తెలుసు కదా మనకి. ఆ రూపాయి బిళ్ళ అలా పెట్టాం కదా, మనం వాడుకున్నప్పుడల్లా దాన్ని పక్కకు తొలగించడం, చక్కగా మనం వాడుకోవడం మనం. అలాగే పిటుకుడు ఉప్పు మనం ఒక పచ్చటి వస్త్రంలో కట్టి ఒక ఇలాగ రూపాయి బిళ్ళ పెట్టాను కదా నేను, అలా పెట్టి మూట కట్టి గుమ్మం దగ్గర కానీ కట్టారే అనుకోండి, మరి మీకు వచ్చే దిష్టి ఏ దుష్టశక్తి కూడా రానివ్వదు. శ్రీ మహాలక్ష్మి కదా. మరి ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలి అంటే, మరి లెంత్ ఎక్కువ అవుతుంది కదా. చూసారు కదా, నచ్చిందా మరి? ఉప్పు ఇలా నిండుగా ఎక్కువ కొనుక్కోండి, కొంచెం కొంచెం తెచ్చుకుని అయిపోయింది అయిపోయిందని మళ్ళీ కొనుక్కోవటానికి అంటూ ఉంటారు కదా. ఉప్పు అయిపోయింది అనకూడదు, నిండుకున్నదే అనాలి.